అండ్ 30 ఏళ్ళు వచ్చినాయి నాకు. నేను ఇంకొక సజెషన్ కూడా చెప్తున్నాను, ఇది చాలామందికి మొహమే చెప్పలేకపోతున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, ఒక జనరల్ కేటగిరీ క్యాండిడేట్ ఉంటాడు. జనరల్ కేటగిరీ అంటే OC candidate. OC candidate 32 years last, 30 ఏళ్ళు దాకా జాబ్ చేస్తారు. ఒక 22 ఏళ్ళకు 23 ఏళ్ళకు ఉద్యోగం వస్తుంది. 30 ఇయర్స్లో జాబ్లో ఉంటారు. నాకు జాబ్ అంటే బోర్ కొడుతుంది, జాబ్ వద్దు, నేను ఇప్పుడు వస్తాను, నెక్స్ట్ అటెంప్ట్లో సివిల్స్ వస్తాను, నాకు ఇంకా ఒక అటెంప్ట్ ఉందంటారు, లేదా రెండే రెండు అటెంప్ట్లు ఉన్నాయి అంటారు. ఎవరు తెలివితేటల మీద వాళ్ళకి నమ్మకం ఉంటుంది, ఉండాలి, ఉండకపోతే మనిషి బతకలేడు. మన నాలెడ్జ్ మీద మనకు నమ్మకం ఉంటుంది, ఉండాలి, ఉండకపోతే మనిషి బతకలేడు. కానీ ఏమవుతుంది తెలుసా, అది ఓవర్ కాన్ఫిడెన్స్ అనమాట. ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే ఈ రోజు వచ్చి రేపు ప్రపంచాన్ని జయించేస్తానంటారు. అలెగ్జాండర్ ఉన్నాడు, అలెగ్జాండర్ the great, ప్రపంచాన్ని జయించింది అలెగ్జాండర్ కదా. ఈ అలెగ్జాండర్ ఎంత ఎంత తక్కువ వయసులో చచ్చిపోయాడు. ప్రపంచాన్ని జయించాలి 2 ఏళ్ళలో 1 ఇయర్లో కోరుకోవద్దు. నేను 30 ఏళ్ళకి వస్తానని. 30 ఇయర్స్కి వచ్చిన నేను ఒకటే చెప్తాను, నీకు సివిల్స్ రావడానికి 100% గ్యారంటీ లేదు. 30 ఇయర్స్కి వచ్చి 32 ఇయర్స్కి నేను సివిల్స్ పాస్ అయిపోయి వెళ్ళిపోతా అంటే గ్యారంటీ లేదు. ఇప్పటి వరకు నువ్వు బాగా చదివేస్తుండి ఇప్పుడు ఎగ్జామ్ రాస్తానంటే రాదు. లేకపోతే నువ్వు పర్లేదు నేను గ్రూప్ 1 అయినా గ్రూప్ 2 అయినా ఏదైనా చదువుతానంటే ఈ ఏజ్లో ఎంటర్ అవ్వని చెప్తాను. ఇది గుర్తుపెట్టుకోండి. సో లేదు నేను ఎట్లయినా ట్రై చేయాలి లైఫ్లో, నేను రిగ్రెట్ అవుతానంటే ఉద్యోగం మానేసి, ఆలోపు పెళ్ళిళ్ళు కూడా అయిపోయి ఉంటాయి, ఫ్యామిలీని వదిలేసి నువ్వు వాళ్ళ జీవితం ఏం చేస్తావు? ఈ డెసిషన్ అయితే ముందుండాలి. లేదా నువ్వు ఈ టైంలో సివిల్స్కి వద్దాం అనుకుంటే ఇమీడియట్గా నువ్వేం చేయాలి, నువ్వు గ్రూప్ ఎగ్జామ్స్ అయినా రాసుకోగలగాలి, వేరే జాబ్స్ అయినా యాక్సెప్ట్ చేయగలగాలి, ఒక బ్యాకప్ ప్లాన్ పెట్టుకుని రావాలి. ఇది ఖచ్చితం. అదే 20, 21, 22 ఇయర్స్ వచ్చే వాళ్ళకి నేను చెప్తాను, ఒక 2-3 ఇయర్స్ పోయినా గట్టి కూర్చుంటే ఏదో ఒక విధంగా సెటిల్ అయిపోతారు, మంచి గవర్నమెంట్ జాబే వస్తుంది. 20, 22, 23 ఈ ఏజ్లో వచ్చిన 2-3 ఏళ్ళు పోయినా సరే దీని మీద ఎఫర్ట్ నష్టం కాదు. ఎందుకంటే సివిల్ సర్వీసెస్లో నాలెడ్జ్ అనేది ఇప్పుడు సివిల్స్ ప్రిపేర్ అయ్యడానికి వచ్చిన రోజు ఒక సంవత్సరం తర్వాత మన మైండ్ సెట్ చాలా మారిపోద్ది, చాలా కొత్త నాలెడ్జ్, సహనం, ఓర్పు అన్నీ వచ్చేస్తాయి, అన్నీ నేర్పించేస్తారు మనకి. కాబట్టి ఈ నాలెడ్జ్ ఎక్కడికి పోదు. దీంతో మనం ఏ ఎగ్జామ్ రాసినా, ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా సక్సెస్ అయ్యే శక్తి మనకు వచ్చేస్తుంది. సివిల్స్ అనేది ఏంటంటే it's a personality development. ఈ ఎగ్జామ్లో తెలియకుండా మన వ్యక్తిత్వం కూడా డెవలప్ అయిపోద్ది అనమాట. చాలా నిదానం వస్తుంది, ఆలోచన శక్తి పెరుగుద్ది, ఆలోచించి బ్యాలెన్స్ ఆన్సర్స్ చెప్తాం. కాబట్టి బాగానే సెటిల్ అవుతారు. సివిల్స్ని నమ్ముకుని జీవితం అన్యాయం అయిపోయిన వాళ్ళు ఎవరు లేరు, ఏదో ఒక విధంగా అంతకంటే మంచి రంగంలోనే సెటిల్ అయిపోయారు. సో దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదనమాట. ఓకే, సో వర్కింగ్ ప్రొఫెషనల్స్ మాత్రం చాలా సీరియస్గా తీసుకుని ఒక ప్లాన్ ప్రకారం ప్రణాళికాబద్ధంగా ఒక లాంగ్ టర్మ్ దాదాపు పంచవర్ష ప్రణాళిక వేసుకుని ఒక 3 ఇయర్స్ 4 ఇయర్స్ చదవాలి.